ఇక్కడికి చేసినటువంటి విలేకరులందరికీ నమస్కారం నేను డాక్టర్ సి మనోహర్ గాంధీ పీడియాట్రిక్ ఇంటెన్సివిస్ట్ని మా టీం వచ్చేసి ఫోర్ మెంబర్స్ డాక్టర్స్ ఉన్నాము మేము ట్రీట్ చేసిన ఒక పేషెంట్ గురించి చాలా డిఫికల్ట్ గా ఉన్నటువంటి కేసు గురించి మీతో ఈరోజు పంచుకోవాలని మేము ఒక డిఫికల్ట్ కేసు మేము ట్రీట్ చేసినటువంటి ఒక డిఫికల్ట్ కేసు గురించి మీతో పంచుకోవాలని చెప్పి ఇక్కడ ప్రెస్ మీద అరేంజ్ చేయడం జరిగింది ఒక మన దగ్గర ఇక్కడ ఉన్నటువంటి బాబు ఆ రిత్విక్ అని చెప్పేసి మనకు లాస్ట్ మంత్ అడ్మిట్ అవ్వడం జరిగింది బాబుకు వచ్చేసి పది రోజుల నుంచి జ్వరము దాని తర్వాత నిమోనియా లంగ్ సంబంధించిన ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల అడ్మిట్ అవ్వడం జరిగింది బాబుకు నిమోనియా వల్ల లంగ్ చుట్టూ చీమ్ లాంటిది చేరిపోయింది అనమాట చీమ్ చేయడం వల్ల దాని కొరకు సిటీ స్కాన్ అల్ట్రాసౌండ్ ఇవన్నీ బయట చేసి ఇక్కడికి రెఫర్ చేయడం జరిగింది బాబుకు ఆ నిమోనియాకి సంబంధించిన యాంటీబయాటిక్స్ అనే ట్రీట్మెంట్ మనం స్టార్ట్ చేయడం జరిగింది దాని తర్వాత చీమ్ అంతా ఉండడం వల్ల ఆ చీమ్ను తీసివేయాలని చెప్పేసి వ్యాట్స్ అనే సర్జరీ ఒకటి వీడియో వీడియోఅసిస్టెంట్ తోరకోస్కోపిక్ సర్జరీ అనేది ఓపెన్ సర్జరీ కాదు మామూలుగా ఎండోస్కోపీ లాగా చేసే సర్జరీ చెస్ట్ లో పెట్టి చేసేది అనమాట సో ఆ సర్జరీ కొరకు అడ్మిట్ కావడం జరిగింది ప్లస్ నిమోనియా ట్రీట్మెంట్ కొరకు సో వ్యాట్ సర్జరీ జరిగిపోయింది ఫస్ట్ మొదటిన వ్యాట్ సర్జరీ అయిన తర్వాత బాబు కొద్దిగా ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయ్యాడు ఫీవర్ అదంతా కం కంట్రోల్ అయింది కాకపోతే ఒక ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ పిల్లోనికి ఆయాసం రావడము అట్లా ప్రాబ్లం ఉన్నిందనమాట దాని తర్వాత మేము గమనించాం పిల్లోడు ఎక్కువ ఆయస పడుతున్నాడు ఏంటంటే మనం ఎక్స్రే తీసుకున్న చదువు చూసిన తర్వాత పిల్లోడికి ఏమైందంటే ఒక ఈ సివియర్ నిమోనియా వల్ల లంగ్స్ అనేటివి కొద్దిగా డ్యామేజ్ అవ్వడం జరిగింది లంగ్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల ఉన్నటువంటి ఛాతీలో గాలి పేరుకుపోవడం ఈ లంగ్ డ్యామేజ్ వల్ల దానివల్ల ఏమవుతుందంటే ఛాతీ అంతా గాలితో నిండిపోయి హార్ట్ మీద ఎక్కువ ఒత్తిడి అవ్వడం దానివల్ల హార్ట్ ఫెయిల్యూర్ కావడం ఇలాంటివి జరిగాయి ఇదంతా హుటాహుట్న ఒకటే విధంగా జరిగిపోయిందనమాట సో ఇది మనం వెంట వెంటనే గమనించుకొని పిల్లోనికి ఎక్స్రేస్ తర్వాత సిటీ స్కాన్ చెస్ట్ అవన్నీ చేసిన తర్వాత నిర్ధారం చేసుకున్నాం జాలంతా పెరిగిపోయింది అది చాలా సీరియస్ అయ్యి చాలా ఒత్తిడికి లోన్ అవుతుంది గుండె అంతా చాలా ఒత్తిడికి లోన్ అయ్యి గుండె పనితీరు కూడా చాలా దెబ్బ అనమాట సో ఇలాంటి పరిస్థితిలో ఇమీడియట్ గా చెస్ట్ ట్యూబ్ అనేది పెడతాం మనం చెస్ట్ ట్యూబ్ కూడా పెట్టడం జరిగింది చెస్ట్ ట్యూబ్ పెట్టినప్పటికీ కూడా మామూలుగా చిన్న చిన్న లీక్స్ అయితే చెస్ట్ ట్యూబ్ పెడితే అది క్లియర్ కావాలి కాకపోతే పిల్లోనికి ఎక్కువ ప్రమాదమైనటువంటి లోపల లంగ్ ఇన్ఫెక్షన్ చాలా సివియర్గా ఉండడం వల్ల ఏమైందంటే ఆ చెస్ట్ పెట్టినా కూడా లీక్స్ అనేటివి క్లియర్ కాకుండా మళ్ళీ మళ్ళీ గాలి పేరుకోవడం దానివల్ల గుండె ఒత్తిడికి లోన్ అవ్వడం గుండె సరిగి పని చేయకపోవడం సో ఇవన్నీ జరుగుతూ అన్నమాట సో దాంతో మనం ఫియాట్రిక్ సర్జన్ డాక్టర్ హరిప్రసాద్ సార్తో మళ్ళీ సిటీవీఎస్ సర్జన్ డాక్టర్ సందీప్ రెడ్డి సార్తో డిస్కస్ చేసుకొని మా టీమ్ అంతే కార్డియాలజిస్ట్ తో కూడా డిస్కస్ చేసుకుని డాక్టర్ సందీప్ సార్తో సో పిడియాట్రిక్ టీమ్ కార్డియాలజీ టీము కార్డియోథెరాసిక్ సర్జన్ సార్ పిడియాట్రిక్ సర్జన్స్ మేమంతా కూడా ప్లాన్ చేసుకుని బాబుకి అసెస్ట్ చేసాము అసెస్ట్ చేసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే లంగ్ లో బాగా నిమోనియా అనేది ఎక్కువ అయిపోయి దాని వల్ల డ్యామేజ్ అయిపోయి లంగ్లో నుంచి గాలి బయటకు వచ్చేస్తా ఉందని అర్థమైంది సో దాన్ని మనం చూసిన తర్వాత పిల్లోని వెంటనే వెంటిలేటర్ మీద పెట్టుకో పెట్టుకోవడం జరిగింది వెంటిలేటర్ మీద ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తూ ఈ గాలి అయితే ఏదైతే వస్తుందో దాని కొరకు సర్జరీ చేయాలని నిర్ధారం చేసుకోవడం జరిగింది సో సర్జరీ అనేది మనం ఆ రోజు నైట్ లోపలనే ప్లాన్ చేసుకొని ఇమ్మీడియట్గా చేయాలని డిసైడ్ చేయడం జరిగింది సో ఆ సర్జరీలో మనకు గమనించడం ఏంటంటే సర్జరీ ఇది ఈసారి చేసిన సర్జరీ అయితే ఓపెన్ సర్జరీ చేయాల్సి వచ్చింది ఛాతీని ఓపెన్ చేసి ఛాతీలో హెడ్ హెడ్ని సో ఈ మెయిన్ ఇందాక సార్ చెప్పినట్లు మనకి నిమోనియా అనేది మన అందరికీ తెలిసిండేది చాలా వరకు ఇది కామన్ టర్మ్ బట్ ఇప్పుడు ఎందుకు మనము ఎంత కొంచెం స్ట్రెస్ చేస్తున్నామంటే ఇది కొంచెం కాంప్లికేటెడ్ నిమోనియా అంటే దాంట్లోనే ఒక రకమైంది నెక్రోటైజింగ్ నిమోనియా అంటాం సో ఈ నెక్రోటైజింగ్ నిమోనియా అయినప్పుడు ఏం జరుగుతుంది అంటే లంగ్ టిష్యూ అనేది లోపల లంగ్ అనేది సివియర్గా డ్యామేజ్ అవుతుంది సో లంగ్ అనేది ఒక ఎయిర్ బలూన్ లాంటిది గాలి సో ఎప్పుడైతే ఆ లంగ్ టిష్యూ అనేది ఇంత సివియర్ గా డ్యామేజ్ అవుతుందో అప్పుడు గాలి అనేది లోపల నుంచి బయటికి వచ్చి రావడం జరుగుతుంది సో మనకి ఒక క్యావిటీ ఉంటుంది ఈ చెస్ట్ క్యావిటీ అనేది ఉంటుంది సో లంగ్ నుంచి ఆ గాలి అంతా వచ్చి చెస్ట్లో చేరుకోవడం జరుగుతుంది అట్లా తప్పుడు లంగ్ ఎక్స్పాండ్ కాదు సో వెంటనే ఆయాసము సివియర్గా దగ్గు రావడము ఆ ఎంత ప్రెషర్ ఉంటుందంటే ఒక్కొక్కసారి చర్మం కిందికి ఆ గాలి రావడము చుట్టూ పక్కనే ఉన్న గుండె పైన ఆ ప్రెషర్ పడి గుండె పంపింగ్ తగ్గడము ఇవన్నీ దాని కాంప్లికేషన్స్ సో ఇది కరెక్ట్గా ఇమ్మీడియట్గా మనం కనుక్కొని వెంటనే దానికి మనం ట్రీట్మెంట్ చేయడం జరిగింది సో ఈ కాంప్లికేటెడ్ నిమోనియా దీంట్లోనే ఆ భాగమైన బ్రాంకోప్లూరల్ ఫిష్ లా అంటాం సో ఆ బ్రాంకోప్లూరల్ ఫిష్ లాని మనము ఆ రోజు అందరూ డిసైడ్ చేసి ఎవరు మన పీడియాట్రిక్ సర్జన్ కానీ సారు నేను కార్డియాలజీ డిపార్ట్మెంట్ అందరూ కలిసి తర్వాత సరే సర్జరీకి తీసుకుందామో అది ఎక్కడైతే ఆ లీక్లు ఉన్నాయో దాన్ని క్లోజ్ చేస్తేనే మనము ఎందుకంటే లే క్లోజ్ చేయకపోతే ఏమవుతుందంటే మనం ఏదైతే గాలి తీసుకుంటామో అక్కడ లీక్ వెళ్ళి లీక్ లీక్ అవుతా ఉంటారు సో పేషెంట్కి గాలి అందదు దాంట్లోనే వెళ్ళిపోతూ ఉంటారు సో ఆ ఉద్దేశంతోనే మనము ఆ రోజే వెంటిలేటర్ పైన సర్ పెట్టి అనసిషియా డిపార్ట్మెంట్ డాక్టర్ రవిశంకర్తో మాట్లాడి సో ఆ రోజే రాత్రికి రాత్రే తీసుకొని ఆ ఎక్కడైతే లీక్స్ ఉన్నాయో ఆ లీక్స్ని క్లోజ్ చేయడం జరిగింది సో నార్మల్గా ఏంటంటే లంగ్ టిష్యూ ఇంత సివియర్గా డ్యామేజ్ లేకపోయినప్పుడు లంగ్ అనేది హీల్ అవుతుంది బట్ ఇది ఎక్కువ డ్యామేజ్ ఉంది కాబట్టే ఆ లీక్ అనేది తగ్గట్లేదు ఆ లీక్ తగ్గపోవడం వల్ల బాబుకి ఎక్కువ సివియర్ సిమ్టమ్స్ వచ్చాయి సో దానివల్లనే ఆ రోజు తీసుకొని ఎక్కడైతే ఆ లీక్లు ఉన్నాయో జాగ్రత్తగా అవి క్లోజ్ చేయడం జరిగింది నెక్స్ట్ డే వన్ ఆర్ టూ డేస్ లోనే వెంటిలేటర్ డాక్టర్ పి శ్రీనివాస్ ప్రసాద్ హింస హాస్పిటల్ సిఇ మీ ద్వారా ఈ కేసు గురించి ఎందుకు తెలియజెప్ప మీరు ఎందుకు మిమ్మల్ని ఎందుకు ఇచ్చామంటే ఇప్పుడు ఇలాంటి కేసులో మీరు విన్నట్టుగా ఒక పీడాటిక్ హాస్పిటల్కి వెళ్తే పీడాటిస్ ఉన్నట్టుగా చేయొచ్చు కదా అనుకోవచ్చు లేదా థొరాస్ సర్జనీ హాస్పిటల్కి వెళ్తే ఆ థ్రా సర్జన్ చేయవచ్చు అనుకోవచ్చు ఇది అలా కాదు బాబు వచ్చింది జ్వరము దగ్గుతో పీరిటిషన్ తీసుకొస్తారు పీరియాటిషన్ డయాగ్నోస్ చేసిన తర్వాత దానికి కావాల్సిన టెస్టులు చేసినప్పుడు త్వర కోసుకొప్పి వచ్చింది వ్యాట్స్ అండ్ ప్రొసీజర్ అది ఒక డాక్టర్ చేస్తుంది వేరే డాక్టర్ ఆ తర్వాత దాంట్లో పసి చేరింది పసి తీయాలి అని చెప్పినప్పుడు సర్జరీ చేయాల్సి వచ్చింది కదా థొరాసి సర్జరీ థొరాస్ సర్జరీ ఇవన్నీ కూడా బాబుని తర్వాత వెంటిలేటర్లు పెట్టాల్సి వస్తుంది పెద్దవాళ్ళ వెంటిలేటర్ వేరే చిన్నపిల్లల వెంటిలేటర్ వేరే ఆ వెంటిలేటర్ పెట్టడం రావాలి ఆ వెంటిలేటర్ని హ్యాండిల్ చేసే స్టాఫ్ ఉండాలి ఆ వెంటిలేటర్ హ్యాండిల్ చేసే ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఉండాలి దాని తర్వాత పీడియాట్రిషన్లు న్యూమేటాలజిస్లు స్పెషలిస్ట్ కంటిన్యూస్గా చూడాలి దానికి కావాల్సిన టెస్టులకు ల్యాబ్ ఉండాలి కావాలంటే సిటీ కావాలి ఎంఆర్ఐ కావాలంటే ఎక్విప్మెంట్ ఉండాలి ఇవన్నీ కలిగిన ఏకైక హాస్పిటల్ అనంతపురం ప్రాబబ్లీ జిల్లాలో సవీరం మాత్రమే ఇది మీ ద్వారా అందరికీ తెలియజేయడానికి ఈ బేసిక్ ప్రెస్ మీట్ చెప్పింది మరి ఇంకెక్కడ పోయింటే జరిగిండేదంటే జరగదు ఎందుకంటే ఇవన్నీ కలిసి ఉన్న హాస్పిటల్ ఎక్కడ లేదు ఇవన్నీ లేకుండా ఇప్పటికీ జరగదు ఒక పీడిట్రో సర్జన్ కార్డు వస్తువుల సర్జన్ మీడియాట్యూషన్ యూనోటాలజిస్ట్ ఇంటెన్సివ్ కేర్ వాళ్ళు అనస్టిష్ట చిన్నపిల్లలకి అనస్టిష్ట పెట్టాలి మెయింటైన్ చేయాలి ఇవన్నీ చేయగలిగిన ఒకే ఒక హాస్పిటల్ దానికి కావాలి ఎక్విప్మెంట్ కానీ ట్రైన్డ్ పీపుల్ కానీ ఉన్న హాస్పిటల్ సవీర్ హాస్పిటల్ కాబట్టి అబ్బాయికి మంచి కే దొరికింది ఇంతకుముందు మీరు ఎప్పుడు అడిగినట్టుగా ఇదే ఆ బయటకు వెళ్తే వాళ్ళకు లక్షల లక్షలు ఖర్చు అయ్యేది అలాంటి చాలా ఎకనామిక్ గా జరిగింది థ్యాంక్ యూ